వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో నెక్కొండ రోడ్లో నర్సంపేట న్యూరో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యం వికటించి ఓదెమ్మ అనే మహిళా మృతి చెందింది. డాక్టర్ అమృత్ రెడ్డి ఇంజెక్షన్ ఇవ్వడం వల్లనే మహిళ మృతి చెందిందని బంధువులు ఆరోపించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వివరాలు ఆరా తీస్తున్నారు.
కరెక్ట్గానే ఇచ్చాను, సారీ, నేను తప్పైతే వేయలేదు.
ఈరోజు పేషెంట్ పేరు వచ్చేసి ఉదయమ్మ అండి. మన నర్సంపేట న్యూరో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రావడం అనేది జరిగింది. తనకి పేషెంట్కి ఏంటంటే ఎడమ దిక్కు కాలు సివియర్ నొప్పితోటి రావడం అనేది జరిగింది. ఓకేనా? సివియర్ నొప్పితోటి ఎడమ దిక్కు కాల్లో తనకు ఆల్మోస్ట్ 10 రోజులుగా ఉండడం అనేది జరిగింది. అది కాస్త ఇంకా నొప్పి ఎక్కువ అవడం వల్ల మన హాస్పిటల్కి రావడం అనేది జరిగింది. మన హాస్పిటల్కి వచ్చినప్పుడే మనం బీపీ చూసాము. బీపీ వచ్చేసి 200 100 ఉన్నదండి. సిస్టోలిక్ బీపీ 200 ఉంది, డయాస్టోలిక్ బీపీ 100 ఉంది. అండ్ పేషెంట్ తట్టుకోలేని స్థితిలో ఉండే అనమాట, పెయిన్తో పాటు. అండ్ బీపీ కూడా ఎక్కువ ఉంది. తనకి ఎప్పటి నుంచి యాక్చువల్గా బీపీ ఉంది. వాళ్ళు ట్యాబ్లెట్ వేపిస్తున్నారు కానీ తక్కువ డోస్ ట్యాబ్లెట్ అనేది వేపిస్తున్నారు. సో నేను వాళ్ళ కొడుకు గారికి ఉన్న కోడలికి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. పేషెంట్ చాలా నొప్పితోటి బాధపడుతున్నది, దాంతోపాటు పేషెంట్ యొక్క బీపీ అనేది చాలా ఎక్కువ ఉన్నది. సో పేషెంట్కి అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ అందిస్తేనే పేషెంట్ మెరుగవచ్చు అని చెప్పడం అనేది జరిగింది. దాంతో అడ్మిట్ చేయడం అనేది జరిగింది. ఒకటేసారి పేషెంట్కి సడన్ కార్డియాక్ అరెస్ట్ అవ్వడం అనేది జరిగిందండి. దానివల్లనే ఆక్సిజన్ శాతం పడిపోవడం అనేది జరిగింది. నెక్స్ట్ బీపీ అనేది పడిపోవడం అనేది జరిగింది. మేము వెంటనే సిపిఆర్ అందించాము అండ్ గొట్టం కూడా వేసి పేషెంట్కి ఆక్సిజన్ అనేది అందించాము. అట్లా అందిస్తున్న తరుణంలో కొంచెం తనకి జస్ట్ అట్లా బీపీ అనేది పెరగడం, ఆక్సిజన్ పెరగడం అనేది జరిగింది. దాని తర్వాత నేను వాళ్ళకి పేషెంట్ అటెండర్స్కి వెంటనే చెప్పడం అనేది జరిగింది, ఎంజిఎంకి రెఫర్ చేస్తామన్నట్టు. ఎందుకంటే మన దగ్గర నెక్స్ట్ ఇంకా అంబులెన్స్ ఎక్కించి ఎంజిఎంకి రెఫర్ చేస్తామని చెప్పడం జరిగింది.
ఎన్ని గంటలకు వచ్చింది సార్ పేషెంట్?
పేషెంట్ అరౌండ్ 1 అండి, అరౌండ్.
ఇంజక్షన్ వేసిన తర్వాత చనిపోయిన వాళ్ళు బాధితులు అంటున్నారు కదా.
లేదండి, నేను వాళ్ళ కొడుకు కూడా చెప్పానండి ముఖ్యంగా. ఎందుకంటే వచ్చినప్పుడే బీపీ అనేది ఎక్కువగా ఉన్నది, ఆమె సివియర్ పెయిన్ తోటి బాధపడుతున్నది కాబట్టి నేను వాళ్ళ కొడుకుకి చెప్పడం అనేది జరిగింది. ఒకటేసారి ఏమైనా జరగచ్చమ్మా, అంటే గుండెపోటు అనేది రావచ్చు, లేకుంటే రక్తం గడ్డగట్టి పక్షవాతం కూడా రావచ్చని చెప్పడం అనేది జరిగింది. నేను వాళ్ళ కొడుకుకి వివరంగా చెప్పాను.
ఏమేమి ట్రీట్మెంట్ చేసారు సార్ మీరు?
నేను ఎటువంటి ట్రీట్మెంట్ అయితే అందించాలో బీపీని కంట్రోల్ చేయడానికి, నెక్స్ట్ పెయిన్ని కంట్రోల్ చేయడానికి ఎటువంటి ట్రీట్మెంట్ అయితే అందించాలో ట్రీట్మెంట్ అందించాను.
ఏం ట్యాబ్లెట్స్ ఏమి ఇచ్చారు సార్?
ట్యాబ్లెట్స్ మోనోసెఫ్ ఇంజెక్షన్ ప్యాంటాప్ ఇచ్చామండి. దాంతోపాటు ఐవి ఫ్లూయిడ్ అనేది ఇచ్చాము. దాంతోపాటు ఇంజెక్షన్ లెబుటలాల్ అనేది ఇచ్చాము బీపీని కంట్రోల్ చేయడానికి.